VEMANA SATHAKAM మనం తెలుసుకుందాం. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువగాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమా. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువగాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమా. వైరాగ్యముతో ఆత్మానందమునొందెడి ఓ వేమ వినుము. నిర్మలమైన మనస్సుతో ఏ కొంచెము పుణ్యకార్యము చేసినను అది చాలా ఘనమైన ఫలము ఇచ్చును. చాలా చిన్నదైన మర్రి విత్తనము నుండి మహావృక్షము పుట్టుట లేదా అని ఈ పద్య భావము. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమా. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమా. పెద్దల నుండి వచ్చిన ఆచారమును అంతఃకరణ శుద్ధితో పాటించవలెను. ఆ శుద్ధి లేని ఆచారము వ్యర్థము. వంట చేయు ఈ పాత్రలయందు శుభ్రపరచవలెను. అది లేనిచో ఆ వంట తినుటకు యోగ్యము కాదు. అట్లే స్నానాదులలో బాహ్యశుద్ధి కలిగియుండుటయే కాక మనసును కూడా కామ క్రోధాదులు లేకుండా ప్రశాంతముగా నుంచుకొని శివపూజ చేయవలెను. మనసున మాలిన్యము అంటుకొని పైకి ఆనందముగా శివపూజ చేసినను ఫలము శూన్యము అని ఈ పద్యభావము. ధన్యవాదము.